బిగ్ బాస్ సీజన్ 9 గ్రాండ్గా స్టార్ట్ కాబోతోంది. మరో 10 రోజుల్లో మొదలవుతున్న ఈ రియాలిటీ షో ఈసారి టోటల్గా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని ఇప్పటికే హోస్ట్ నాగార్జున గారు హింట్ చేశారు. అందుకు తగ్గట్టే సోషల్ మీడియాలో రిలీజ్ అయిన ప్రోమోలు ఫ్యాన్స్ని ఇప్పటికే హైప్ మోడ్లోకి తీసుకెళ్లాయి. ఇక ఈ సీజన్లో కామన్ మ్యాన్కి స్పెషల్ టికెట్ ఇవ్వడానికి బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనే కొత్త షో స్టార్ట్ చేశారు. ఈ షో నుంచి 15 మందిలో టాప్ 5గురు హౌస్లోకి ఎంటర్ అవబోతుండటం ఆసక్తి రేపుతుండగా మొత్తం షోలో పాల్గొనే వారి పేర్లు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. బిగ్ బాస్ సీజన్ 9లో పాల్గొనే సెలబ్రిటీ లైనప్ విషయానికొస్తే ఈ సీజన్ లిస్ట్ సూపర్ క్రేజీగా ఉంది. సెలబ్రిటీ గ్రూప్లో ఆరుగురు దాదాపు ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. జబర్దస్త్ స్టార్ ఇమాన్యువల్ ఈ లిస్ట్లో ఒకడని అంటున్నారు. ఇమాన్యువల్కి బిగ్ బాస్ నుంచి సాలిడ్ ఆఫర్ రావడంతో ఓకే చెప్పాడని అంటున్నారు. సీరియల్ స్టార్ తనూజ ఈ సీజన్లో కన్ఫామ్ అని గుసగుసలు వినిపిస్తున్నాయి. సీరియల్ యాక్టర్ భగత్ కూడా ఈ గేమ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. ఒకప్పటి హీరోయిన్ ఆశా సైని సైతం ఈ సీజన్లో సందడి చేయడానికి రెడీ అవుతోందని చెప్పుకుంటున్నారు. ఇక ఇటీవల సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయిన అలేఖ్య పికిల్స్ ఫేమ్ రమ్య కూడా ఈ టీంలో జాయిన్ అవుతోందని అంటున్నారు. ఇకపోతే ఈ సీజన్లో ట్విస్ట్ ఏంటంటే రెండు టీంలు రెండు హౌస్లతో గేమ్ సూపర్ ఇంటెన్స్ అవబోతుందట. మొత్తానికి షో మొదలవ్వకముందే సోషల్ మీడియా బిగ్ బాస్ ఫీవర్తో ఊగిపోతోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.